తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Chilukuri Balaji ఆలయ అర్చకుడిపై కొంతమంది దాడి చేసిన వ్యవహారంలో తెలంగాణలో కలకలం రేపుతోంది. అసలు టార్గెటెడ్ గా వెళ్లి చిలుకూరు ఆలయ పూజారిపై దాడి చేయడం వెనుక కుట్రకోణం ఏమైనా ఉందా? అసలు ఆయనపై ఎందుకు దాడి చేశారు? ఇంతకు దాడి చేసిన రాఘవరెడ్డి ఎవరు? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన వీరరాఘవరెడ్డి అనే వ్యక్తి రామరాజ్యం పేరుతో హిందూ ధర్మంపై జరిగే దాడులను ఖండిస్తూ ఉంటారు. అయితే శుక్రవారం వీరరాఘవరెడ్డి 20 మంది రామరాజ్యం సభ్యులతో కలిసి చిలుకూరుకొచ్చారు. ఇక అక్కడి నుంచి నేరుగా బాలాజీ ఆలయ ప్రాంగణంలోని రంగరాజన్ ఇంటికెళ్లారు. రామరాజ్య స్థాపనకు సహకరించాలని, ఉగాదిలోగా ఏర్పాటు చేయాలనుకుంటున్న రామరాజ్య సైన్యానికి ఆర్థిక సాయం చేయాలని కోరారు. అయితే వచ్చిన వారి ప్రవర్తన, మాట తీరు సరిగా లేకపోవడంతో మద్దతిచ్చేందుకు అర్చకుడు నిరాకరించారు. దీంతో అతనిపై దాడి చేసినట్లుగా తెలుస్తోంది. ఇక్ష్వాకు వంశం వారసులుగా ప్రకటించుకుని ఓ ప్రైవేటు సైన్యం ఏర్పాటు చేసుకున్న వీరరాఘవరెడ్డి రామరాజ్యం ఏర్పాటు పేరిట ప్రచారం చేసుకుంటున్నాడు. శుక్రవారం ఉదయం తన సైన్యంతో పాటు మరికొందరితో కలిసి చిలుకూరు బాలాజీ ఆలయానికి వచ్చారు. ఆలయ పూజారి రంగరాజన్తో మాట్లాడాలంటూ పిలిచారు. రామరాజ్య స్థాపనకు వీరరాఘవరెడ్డి చేసిన ప్రతిపాదనను రంగరాజన్ తిరస్కరించడంతో వారి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో వీరరాఘవరెడ్డితో పాటు ఆయన వెంట వచ్చిన వారు దాడి చేయడంతో రంగరాజన్ కన్నుకు తీవ్ర గాయమైంది. ఇంతటితో ఆగకుండా తానేదో గొప్ప పని చేస్తున్నట్లుగా వీరరాఘవరెడ్డి ఈ దాడి ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో పెట్టి ప్రచారం చేసుకున్నారు. దీంతో రంగరాజన్ తండ్రి సౌందర్యరాజన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి వీరరాఘవరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు.
వీళ్ళు ఈ పని నలిగిపోయేదేమో సామాన్యులే. దానికోసమే ఒక రామరాజ్యం అని చెప్పి భగవద్గీత 4వ అధ్యాయం 7-8 శ్లోకాల ప్రకారంగా ఒక పెద్ద ఆయన ఏర్పాటు చేసి దాంట్లో మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసుకున్నారు. ఒకసారి తమ్ముడు గారు కూడా సార్ కూడా వివరించి వెళ్ళి
అంటే ఆయన ఇంకా ఇప్పుడే రాత్రి 2 గంటలకు 3 గంటలకు వచ్చాడు.
అవును స్వామి అన్నారు, స్వామి అన్నారు మహాత్మా ప్రయాగరాజ్ వెళ్ళి వచ్చారన్నారు.
మీరు వేచి
ఏమీ తెలియదండి అయ్యా. పండితులు వేషం వేసుకుని తెలియని నటవిట శూద్రుల వనితలు స్వవచమౌటకుపదిశించి సంతసిల్లి స్వరలయంబులెరుంగకని శిలత్ములై సుభక్తులకు సమానమని దుడుకుగల నన్నే దొరకుడుకు బ్రోచురా. స్వరం తెలియదు, స్వరం తెలుసా, లయ తెలుసా, ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాలు ఉన్నారో తెలియదు, క్షాత్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. వైశ్య పరంపర 40 ఏదైతే 44వ శ్లోకంలో చెప్పిన వైశ్య కృషి గోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. అన్య మత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశాన్ని ఎలా దోచుకోవాలని. తెలిసిందల్లా ఒకటే, బలుపంతా ఒకటే.
ఇక ఈ ఘటనపై పలువురు స్పందించారు. హిందూ ధర్మం పేరుతో పూజారిపై దాడి చేసేవారు ఎవరో ఉండారని, కుట్ర ఏమిటో బయటపెట్టాల్సిన అవసరం ఉందన్న అభిప్రాయం వినిపిస్తోంది. ఇక తాజాగా ఇదే ఘటనపై బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ స్పందించారు. దాడికి సంబంధించిన వీడియోలు ఉన్న నిందితులపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. ఇక నేరుగా రంగరాజన్ ఇంటికెళ్లిన కేటీఆర్ దాడి గురించి అడిగి తెలుసుకున్నారు. మరోవైపు దాడి ఘటనపై చిలుకూరు పూజారి రంగరాజన్తో మాట్లాడినట్లుగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. రంగరాజన్ ఫోన్లో మాట్లాడి ఆయన క్షేమ సమాచారాన్ని తెలుసుకున్నారని, అవసరమైన సాయాన్ని అందిస్తామని చెప్పినట్టుగా వివరించినట్లు బండి సంజయ్ చెప్పుకొచ్చారు.
అధ్వాన్నంగా మారిన శాంతి భద్రతలకు అద్దం పడుతూ మరి చిలుకూరు బాలాజీ దేవాలయంలో పెద్దలు చాలా కాలంగా సౌందరరాజన్ గారు, వారి తర్వాత ప్రధాన అర్చకులుగా అదే రంగరాజన్ గారు ఇక్కడ ఏదైతే సేవలు అందిస్తున్నారో వారిని ఇవాళ అగౌరవపరచడమే కాకుండా ఈరోజు రాష్ట్రంలో అధోగతి పాలైన శాంతి భద్రతల సాక్షిగా వారి మీద దాడికి దిగడం ఏదైతే ఉందో నిజంగా కూడా అత్యంత దుర్మార్గమైన, అత్యంత నీచమైన కార్యక్రమం. ఇది ఎవరు చేసినా, ఏ పేరిట చేసినా, ఏ ఎజెండాతో చేసినా శాంతి భద్రతల విషయంలో మాత్రం ఉక్కుపాదంతో వ్యవహరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉంటుంది.